నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఎట్టకేలకు sajjala bhargav reddy సిఐడి విచారణకు హాజరయ్యారు. ఇక ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో విశ్లేషించే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన పాప్కార్న్ వీక్షకులు కూడా.
సార్, sajjala bhargav reddy ఎట్టకేలకు ఇప్పుడు సిఐడి విచారణకు అయితే హాజరయ్యారు. ఇంకా ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఏం చెప్తారు సార్?
అంటే మీరు అన్నట్టు ఎట్టకేలకు అంటే ఇంతవరకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జీలు ఎవరు కూడా ఈ దేశంలో ఉన్న చట్టాలు కానీ ఆంధ్రప్రదేశ్లో చట్టాలు కానీ తమకు వర్తిస్తాయి అని భావనలో వాళ్ళు లేరు. మనం సోషల్ మీడియాని ఏ రకంగా వాడినా కూడా మనల్ని ఎవరు ఏం చేయలేరు. సోషల్ మీడియానే కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుబంధంగా ఉన్న సాక్షి ఛానల్ కానీ సాక్షి పత్రిక కానీ ఎవరి మీద ఎటువంటి ఆరోపణలైనా చేయగలిగింది. నాడు ముఖ్యమంత్రిగానే ఉన్న చంద్రబాబు నాయుడు గారినే వివేకానంద రెడ్డి గారి హత్యా కేసులో ముద్దాయిగా చెప్పారు. అంతకుండా ఆయనే అని కూడా చెప్పారు. అవి వాటిని పబ్లిష్ చేశారు. పబ్లిష్ చేసినా కూడా ఎవరు ఏం చేయలేకపోయారు. అందువల్ల వాళ్ళకి ఒక ధైర్యం ఏమొచ్చిందంటే, మనం వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జీలు అంటే మనం అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నుంచి చిన్న మ్యాజిస్ట్రేట్లు, జడ్జీల వరకు కూడా మనం ఎవరి మీదైనా కూడా ఎటువంటి వార్తలు, ఎటువంటి దుష్ప్రచారం చేసినా మన ఏం చేయలేరు అనే ధైర్యం ఎందుకు వచ్చిందంటే వాళ్ళకి వాళ్ళు మీటింగులు కూడా పెట్టి, ఇంతకుముందు విజయసాయి రెడ్డి గారు కూడా సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉండి ఆయన సోషల్ మీడియా కార్యకర్తల మీటింగులో నేనే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జిని, మీరు ఎంత పెద్ద జడ్జీల మీదైనా సరే వ్యతిరేకంగా విషప్రచారం చేస్తా వాళ్ళ పరువు నష్టం కలిగే విధంగా, ప్రతిష్టకి దెబ్బ తిరిగే విధంగా మీరు ఎలాంటి పోస్టులు పెట్టడానికి కూడా మీరు భయపడొద్దు, అలాంటిది ఏదన్నా వస్తే ఆ కేసులు నేను చూసుకుంటానని కూడా ఆయన చెప్పాడు.
అవును.
ఆయనకి వారసత్వంగా వచ్చిన sajjala bhargav reddy ఈయన ఎవరో కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడే. ఆయన ఈ మీడియా ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఏదో సామెత చెబుతారు, తల్లికాకి బావి ఒడ్డున రెట్టేస్తే పిల్లకాకి వచ్చి బావిలోనే వేసిందని. విజయసాయిరెడ్డి కన్నా ఆరు ఆకులు ఎక్కువ చదివినట్టుగా భార్గవరెడ్డి ప్రవర్తించి ఇంకా స్వతంత్రం ఇచ్చాడు వీళ్ళకి. నేను యంగ్స్టర్ని వచ్చాను సోషల్ మీడియాకి, మీరు ఎటువంటి పోస్టులు ఎవరి మీదైనా పెట్టండి, అది నాదే బాధ్యత అని. ఈయన ఈ కేసులన్నిటి మీద అనేక ఫిర్యాదులు వచ్చిన మీదట ముందస్తు బెయిల్కి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీం హైకోర్టుకి వెళ్తే హైకోర్టు లేదు, సుప్రీంకోర్టుకి వెళ్తే కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా వాళ్ళ కౌన్సిల్ని ఆయన అడ్వకేట్ని అడిగారు, మీరు పెట్టిన సోషల్ మీడియా పోస్టులు ఎంత ఘోరంగా ఉన్నాయి, ఎంత కఠినమైన పోస్టులు పెట్టారు, ఎంత ప్రతిష్టలు దెబ్బతీసే విధంగా మానసిక వేదన కలిగించే పోస్టులు పెట్టారా, మేము చూడలేదనుకున్నారా, మీరు ముందస్తు బెయిల్కి ఎట్లా వచ్చారు, ఇక్కడ ముందస్తు బెయిల్ ఇవ్వటం కుదరదు, మీ స్టేట్కి వెళ్ళి మీరు అక్కడ చూసుకోండి అని కూడా సుప్రీంకోర్టు తిరస్కరించింది. అంటే దాన్ని బట్టి ఎటువంటి సోషల్ మీడియాని ఏ విధంగా వాళ్ళు దుర్వినియోగం చేశారు, ప్రత్యర్థి పార్టీలకు చెందినటువంటి నాయకులే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కూడా చాలా అవమానకరమైనటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టింగులు పెట్టారు. సరే, ప్రతిపక్ష నాయకుల మీద కాకుండా జగన్మోహన్ రెడ్డికి స్వయంగా చెల్లెలైన షర్మిలమ్మ గారి మీద, డాక్టర్ సునీతారెడ్డి గారి మీద, ఎందుకంటే ఆయన్ని రాజకీయంగా వ్యతిరేకిస్తున్నారు, కుటుంబ సభ్యులైనంత మాత్రాన వీళ్ళకి వ్యతిరేకంగా పెట్టకూడదని ఏమి లేదని కొన్ని విజయమ్మ గారి మీద కూడా పెట్టారంటే, తర్వాత ఆ పెట్టిన వాళ్ళు కూడా ఎవరో కాదు, అవినాష్ రెడ్డికి అంతరంగికులు, పిఏలు అలాంటి వాళ్ళు కూడా పెట్టారు. అంటే పార్టీ ఒక రకంగా వాళ్ళకి జీతాలు ఇచ్చి, తర్వాత సోషల్ మీడియాలో జీతాలు ఇచ్చి ప్రోత్సహించి కుటుంబ సభ్యులను కూడా బజార్కి ఇచ్చినటువంటి Y S R C P social media first time ఇవాళ ap cid ఆఫీస్కి భార్గవరెడ్డి వెళ్ళటం అంటే అన్ని దారులు మూసుకుపోయి ఇక విచారణకు హాజరు కావటం తప్ప వేరే మార్గం లేదు అన్నప్పుడు ఆయన అక్కడికి వెళ్ళాడు.
అవును,
ఇవాళ ఆ విచారణలో వాళ్ళు వాళ్ళు పెట్టిన పోస్టులు కానీ, వీళ్ళ టైంలో జరిగిన ఈ సోషల్ మీడియా దుర్వినియోగం మీద కానీ ఈయన ఇచ్చిన స్టేట్మెంట్లు కూడా చూపిస్తారు. ఇవాళ రేపు గతంలో అంటే మేము పనిచేసే రోజుల్లో ప్రింట్ మీడియానే ఎక్కువ ఉండేది కాబట్టి ఆ మాట్లాడిన వాటికి రుజువులు అంత ఖచ్చితంగా ఉండే కాదు. ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత వాళ్ళు మాట్లాడిన ప్రతిదీ ఆడియో విజువల్ రూపంలో ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా రేపు ఇప్పుడు ఆయనకు చూపిస్తారు. ఇవాళ చూపించి ఇది మీరు మాట్లాడారా, మాట్లాడలేదా, ఎందుకు మాట్లాడారు, తర్వాత మీరు పెట్టిన పోస్టులు, తర్వాత ఇది మీ ఫలానా అతను మీ సోషల్ మీడియా వ్యక్తి అనా, తర్వాత మీ ఛానల్స్లో వచ్చిన వార్తలేనా, ఇవన్నీ కూడా అడిగినప్పుడు తప్పించుకోవటం కష్టం. గతంలో అంటే తెలీదు, నాకు గుర్తులేదు, మర్చిపోయాను, ఇలాంటి డైలాగులు, స్టాక్ డైలాగులు చెప్పేవాళ్ళు. ఏదో సినిమాలో ఉంది కదా అది, ఏ సినిమా అమ్మది, ఓసరవెల్లిలో సినిమా డైలాగుల్ని యాజ్ it ఈజ్గా ఉపయోగించుకున్నారు ఇప్పుడు వరకు.
ఓసరు వెళ్ళి
కానీ ఎప్పుడూ అది సాధ్యం కాదు. కాబట్టి ఇవాళ ఒక రకంగా మీరు అన్నట్టు భార్గవరెడ్డి అతి ఎంత పోరాటం చేయాలో, న్యాయపరంగా ఎంత జాప్యం చేయాలో, ఏ విధంగా తప్పించుకోవాలో అన్ని మార్గాలు మూసుకుపోయిన తర్వాత తప్పని పరిస్థితిలో వెళ్ళాడు. కాబట్టి ఖచ్చితంగా ఇది రెండు మూడు రోజులు కూడా విచారణ జరుగుతుంది. ఎందుకంటే ఒక రోజులోనే కొన్ని వన్ టూ అవర్స్లో అవుతుందని అయితే నేను అనుకోను. ఒక టూ డేస్ అయినా మినిమం వాళ్ళు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఆయన ఇచ్చే రిప్లైస్ని బట్టి ఒకవేళ అరెస్ట్ కూడా అయ్యే సందర్భం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ సోషల్ మీడియా మిస్యూజ్ చేసిన సందర్భాల్లో ఈవెన్ సుప్రీంకోర్టు కూడా స్టాండింగ్ ఆర్డర్స్ ఎట్లా ఉన్నాయంటే, ఇంతకుముందు ఇచ్చిన ఆదేశాలు సోషల్ మీడియాని దుర్వినియోగం చేసి ప్రత్యర్థుల మీద కానీ లేకపోతే ఎవరినైనా కూడా మానసిక క్షోభకి గురి చేసిన సందర్భాలు ఉంటే ఖచ్చితంగా మీరు కఠిన చర్యలు తీసుకోమని చెప్పింది. కాబట్టి ఇది అరెస్టులు కూడా దారితీస్తుంది. ఇది ఇది జరగటం వలన ఏమవుద్దంటే ఇతర సోషల్ మీడియాలో ఇప్పుడు ఇలా ప్రత్యర్థుల్ని ఎదుర్కోవటానికి సోషల్ మీడియానే మార్గం అనుకునే కొంతమందికి ఒక గుణపాఠం అవుతుంది. సోషల్ మీడియా అనేది ఎంతవరకు ఉండాలో అంతవరకే తప్ప కేవలం మన ఆ రాజకీయ ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాల కోసం అవతల వ్యక్తుల్ని బలి పెడతాం, వాళ్ళ వ్యక్తిత్వ హననం చేస్తాం, వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు లేకుండా అబద్ధపు అసత్య ప్రచారాలు చేస్తాం, తర్వాత ఆపోహలు ప్రచారం చేస్తాం, లేకపోతే కులాలు, మతాలు, ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించే విధంగా పోస్టులు పెడతాము అని అంటే కుదరదు. అది ఇంతకుముందు పోసాని కృష్ణమురళి విషయంలో కూడా మనం చూసాం, అరెస్ట్ అవ్వటం, ఆయన అన్ని పోలీస్ స్టేషన్లో ఎక్కడెక్కడైతే అన్ని అన్ని కోర్టులు తిప్పారు ఏపీలో. ఇప్పుడు ఇది అంతకన్నా తక్కువేం లేదు, అంతకన్నా పెద్ద పోస్ట్ అయింది. ఆయనకి సప్లై చేసింది కూడా ఆడియో విజువల్స్ అన్నీ కూడా సాక్షి ఛానల్ అని చెప్పాడు పోసాని కృష్ణమురళి కూడా. ఇప్పుడు ఆ దాని అన్నిటికీ హెడ్గా పనిచేసిన వ్యక్తే భార్గవరెడ్డి. ఇప్పుడు భార్గవరెడ్డి రేపు సిఐడి ముందు ఎలాంటి సమాధానాలు చెప్తాడు అనేది మనం చూడాల్సి ఉంది.
సార్, ఇప్పుడు సోషల్ మీడియా పోస్టులు పెట్టేదే కాకుండా ఇప్పుడు కేసు నమోదైన విచారణ జరుగుతున్న నేపథ్యంలో మరి లిక్కర్ స్కామ్ సంబంధించి కూడా పాత్ర ముఖ్య కీలక పాత్ర ఉందని సజ్జల భార్గవరెడ్డి మీద సమాచారం అయితే వచ్చింది.
అది తిరుపతిలో మీరు అన్నట్టు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వీళ్ళ ఇళ్ల మీద, ఆఫీసుల మీద దాడి చేసిన సందర్భంలో సజ్జల భార్గవ రెడ్డికి, తర్వాత వేరే ఇంకొక వ్యక్తి టీవీఎన్లో పనిచేసిన వ్యక్తికి కూడా భాగస్వామ్యం ఉంది. వీళ్ళు ఈ లిక్కర్ కేసులో రవాణా కాంట్రాక్ట్లు అవి చేసినట్టుగా కూడా ఆ సంస్థలో భాగస్వామ్యం ఉన్నట్టు కొన్ని డాక్యుమెంట్లు కూడా దొరికినాయి. ఇప్పుడు మీరు అన్నట్టు ఆ కేసు విచారణలో అది వేరు, ఇప్పుడు సోషల్ మీడియా అది అదేమో సిట్ చేస్తుంది, ఇదేమో సిఐడి వాళ్ళు చేస్తున్నారు. ఇది సిఐడి వాళ్ళు ఆ కేసు గురించి అయితే నేను మాట్లాడరు, ఈ దీని వరకే పరిమితం అవుతారు వీళ్ళు. సోషల్ మీడియాలో ఇతను ఒక ఇన్ఛార్జిగా ఉండి చేసిన పనులు ఏంటి, దీనికి ఫండింగ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎంతమందిని ఎట్లా ఉపయోగించారు, ఇవన్నీ కూడా క్లారిఫై చేసుకుంటారు సిఐడి వాళ్ళు. అవసరమైతే అరెస్ట్ కూడా చేసేస్తారు, చేసి ప్రొడ్యూస్ చేస్తారు కోర్టులో విత్ ఎవిడెన్స్. ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు, సాక్ష్యాలు చెప్తే వాటికి ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయంటే రిమాండ్కి పంపుతారు జడ్జి ఎవరైనా.
సార్, ఇప్పటికీ ఇక సోషల్ మీడియా మీద ఇంకా యాక్టివ్గా ఉన్నారంటే ఏమంటారు వైసీపీ వాళ్ళు?
వైసీపీ వాళ్ళకి బలమే అదమ్మా. ఇప్పుడు వాళ్ళకి పార్టీలో ప్రజల్లో బలం లేదు, సోషల్ మీడియాని అడ్డం పెట్టుకునే వాళ్ళ మనుగడ సాగిస్తున్నారు. కాబట్టి అసలు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని దుర్వినియోగం చేసినంతగా, తర్వాత ఇంత దుర్వినియోగం చేయొచ్చు అనేది కూడా ఇంతవరకు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి అవగాహన లేదు, అంచనా కూడా లేదు. దాన్ని మ్యాక్సిమం అంటే అత్యధికంగా ఎట్లా ఉపయోగించుకుని ఇతర పార్టీలని, ప్రత్యర్థి పార్టీల నాయకుల్ని నైతికంగా దెబ్బతీయొచ్చు, తర్వాత ప్రజల్లో వాళ్ళకి ప్రతిష్టను ఎలా భంగం కలిగించవచ్చు అనేది వాళ్ళు ఒక ఆర్గనైజ్డ్ గ్యాంగులుగా పనిచేశారు, ఒక ఫ్యాక్టరీలాగా. హైదరాబాద్లో వాళ్ళకి ఆ వ్యవస్థ ఉంది, తర్వాత అమెరికాలో కూడా వ్యవస్థ ఉంది, తర్వాత అమరావతిలో ఉంది, తర్వాత కడప లాంటి సాట పెట్టుకున్నారు. ఇట్లా రకరకాల సాట్ల జరిగినాయి. ఇప్పటికి కూడా వాళ్ళ వ్యవస్థ కొంత తగ్గింది కానీ పూర్తిగా ఏమి పోలేదు. అందుకే వాళ్ళు ఇంకా ఆ దుష్ప్రచారాలు చేస్తానే ఉన్నారు. ఎన్ని కేసులు పెట్టినా మేము జైలుకి వెళ్తామని అంబటి రాంబాబు కూడా మొన్న అని చెప్తున్నారు కదా. కాబట్టి వాళ్ళేమి వెనక్కి తగ్గింది ఏం లేదు. ఇంచుమించుగా అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉండి ఇప్పుడు నైంటీ పర్సెంట్ ఉన్నారు.
సో ఇదని చూశారు కదా, ఇంకా sajjala bhargav reddy సిఐడి విచారణ అయితే జరుగుతుంది. ఇక ఆ విచారణలో ఏమేమి అంశాలు బయటకు వస్తాయో, ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా శాలిని.